Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నోడ నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నా స్టోరీ ఎంతో కొంత రీచ్ ఉంటుంది. ఇక విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యశ్వంత్ కాదు మామయ్య, భార్గవ్ భార్గవ్ బ్రతికే ఉన్నాడు. విక్రమార్క ఇప్పుడు ఇంటికి తీసుకొని వచ్చాడు, రూమ్లోనికి వెళ్ళాడు అని ఆనందంతో చెప్పింది ఆనంది. ఇప్పటికీ కూడా తను చూసింది భార్గవ్నే అని బలంగా నమ్ముతుంది. కాదు సూర్య అని వాళ్ళు ఎంత చెప్తున్నా కూడా నమ్మలేకపోయింది. భార్గవ్ విక్రమార్క దగ్గర ఉన్నాడు అని ఆనంది ఎప్పుడైతే చెప్పిందో ఆ మరుక్షణమే ఆనంద్కి గుండె ఆగినంత పనైపోయింది. విక్రమార్క హిరణ్య ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు, భార్గవ్ని వాళ్ళు దత్తత తీసుకున్నారు అని తెలిస్తే ఇక ఆనంద పరిస్థితి ఏంటో పాపం మరి. నువ్వేం మాట్లాడుతున్నావురా, మాకేమీ అర్థం కావటం లేదు. భార్గవ్ విక్రమార్క దగ్గర ఉండటం ఏంటి, చనిపోయాడు కదా అని అయోమయంగా అడిగారు అజయ్ అనుష ఇద్దరు. భార్గవ్ భార్గవ్ బ్రతికే ఉన్నాడు అని ఆనంది చెప్తూనే ఉంది. భార్గవ్ బ్రతికే ఉన్నాడు అన్న విషయం ఆ ఇంట్లో ఎవ్వరికీ తెలియదు. కానీ తల్లి మనసుగా ఆనంది భార్గవ్ని చూసిన మరుక్షణం భార్గవ్ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని ఆమె మనసు బలంగా నమ్మింది. అవును మామయ్య, అవును, భార్గవ్ బ్రతికే ఉన్నాడు. భార్గవ్ని తీసుకుని విక్రమార్క రూమ్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడే విక్రమార్క హిరణ్యని పెళ్లి చేసుకుని ఇంటి లోపలికి రావటం నేను నా కల్లారా చూశాను. నా కొడుకు నా కొడుకు విక్రమార్క భుజం మీద పడుకొని ఉండటం కూడా నేను నా కల్లారా చూశాను. నేను నా కళ్ళని నమ్ముతున్నాను మామయ్య అని చెప్పింది ఆనంది. ఏంటి, విక్రమార్క హిరణ్య ఇద్దరు పెళ్లి చేసుకుని వచ్చారా? అవునా? నువ్వు చెప్పేది నిజమైతే వాళ్ళు బయటికి వస్తారు కదా, అప్పుడు నిజమేంటో తెలుస్తుంది. రూమ్లోనే ఎంతోసేపు ఉండరు కదా. విక్రమార్క రూమ్లో ఉన్నా నువ్వు చెప్పినట్లు హిరణ్య కానీ భార్గవ్ ఇద్దరూ బయటికి వస్తారు కదా, అప్పుడు చూద్దాం. నువ్వు ఎక్కువగా ఎగ్జైట్ అవ్వద్దు, స్ట్రెస్ తీసుకోవద్దు, అసలు నిజమేంటో మనం నిదానంగా తెలుసుకుందాం అని ఆనందిని ఊరడించారు అజయ్. ఆనంద్కైతే బాగా భయం పట్టుకుంది. చెమటలు బాడీ మీద కారిపోతున్నాయి. నేనే నేనే భార్గవిని హిరణ్యని చంపించాలి అని చూశాను అని విక్రమార్కకు తెలిస్తే అప్పుడు అప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి? ఖచ్చితంగా నన్ను విక్రమార్క చంపటానికి కూడా వెనకాడాడు కదా. అయినా వాళ్ళిద్దరూ చనిపోయారు అని అప్పుడు ఆ రౌడీలు నాకు చెప్పారు కదా. అంటే ఆ రౌడీలు నాకు అబద్ధం చెప్పారా? అసలు ఏం జరిగింది? ఆ రోజు హిరణ్య భార్గవ్ ఇద్దరూ చనిపోలేదా? బ్రతికే ఉన్నారా? బ్రతికితే ఎలా బ్రతికారు?
భార్గవ్ని విక్రమార్క చూశాడు అంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని తెలిసే అది జరగటం కంటే ముందే నా ప్రాణాలను విక్రమార్క చేతుల్లో పోకుండా కాపాడుకోవటానికి నేను నా కొడుకు భార్గవ్ని చంపేయాలి అని ప్లాన్ చేసి మరి ఆ విధంగా చేస్తే అలా జరగలేదా అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది తన చుట్టూ అని భయంతో గజగజ వణికిపోయాడు. అక్కడ నిలబడలేక స్పీడ్గా రూమ్లోనికి వెళ్ళిపోయాడు ఆనంద్. విక్రమార్క హిరణ్య ఇద్దరూ పెళ్లి చేసుకుని వచ్చారు అని ఆనంది చెప్పటంతో అయోమయంగా అంతకు మించి కన్ఫ్యూజన్గా ఫీల్ అయ్యి అనూష అజయ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుని ఆ తర్వాత అలేఖ్య వైపు చూశారు. వాళ్ళిద్దరూ ఎందుకు తన వైపు చూస్తున్నారో అర్థం చేసుకున్న అలేఖ్య, అది మామయ్య అక్క చెప్పింది నిజమే, బావా హిరణ్య అక్క ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడే ఇంటి లోపలికి వచ్చి రూమ్ లోపలికి వెళ్ళిపోయారు అని చెప్పింది. ఏంటి, విక్రమార్క హిరణ్యని పెళ్లి చేసుకున్నాడా? హిరణ్య కూడా ఈ పెళ్లికి ఆనందంగానే ఒప్పుకుందా అని అనుమానంగా అడిగారు అజయ్. అవన్నీ నాకు క్లారిటీగా తెలియదు మామయ్య. ఆదిత్య ఫోన్ చేసి అన్నయ్య వదిన ఇద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు, నువ్వు కూడా పెళ్లికిరా అని చెప్పాడు. నాకు కూడా వాళ్ళ పెళ్లి చూడాలి అనిపించి వెళ్ళి ఇదిగో ఇప్పుడే వాళ్ళ పెళ్లి నుంచి ఇంటికి వస్తున్నాను అని చెప్పింది అలేఖ్య. అజయ్ గుండె మీద చేతిని వేసుకుని, హమ్మయ్య, ఇప్పటికైనా నా కొడుకు పెళ్లి చేసుకున్నాడు, ఇకపైన వాడి జీవితం సంతోషంగా ఉంటుంది అని మనస్ఫూర్తిగా ఫీల్ అయ్యారు. అనూష కూడా, ఏంటే నువ్వు చెప్పేది నిజమేనా అని వాళ్ళిద్దరి పెళ్ళి విని నమ్మలేనట్లుగా అలేఖ్య చేతిని పట్టుకొని అడిగింది. అవునమ్మా, అక్కా బావ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు, చూస్తుంటే వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా హ్యాపీగా ఉండే ఈ పెళ్లి చేసుకున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పింది అలేఖ్య. సర్లేవే, ఎలా అయితేనేమి, వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, సంతోషంగా ఉంటున్నారు కదా, అది చాలు అని అంటూ ఉన్నది కూడా. మరి భార్గవ్ అని ఆనంది అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది, నిజంగా భార్గవేనా? భార్గవ్ బ్రతికే ఉన్నాడా అని అడిగింది అనూష. అంటే అమ్మ, అది నాకు క్లారిటీగా ఏమీ తెలియదు అని నిజాన్ని చెప్పలేక తలదించుకొని అబద్ధం చెప్పింది అలేఖ్య. సరే సరే ఆనంది, వాళ్ళు బయటికి వచ్చినప్పుడు మనం మాట్లాడితే తెలుస్తుంది కదా. విక్రమార్క మనతో మాట్లాడకపోయినా హిరణ్య మాట్లాడుతుంది కదా, నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పి ఆనందిని రూమ్లోనికి పంపించి అలా అందరూ కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు.
రూమ్లోనికి వచ్చిన విక్రమార్క తన భుజం మీద వాలిపోయి గట్టిగా పట్టుకొని ఉన్న సూర్యని కిందకు దించి, ఏంట్రా భయపడుతున్నావు, ఎందుకు ఈ భయం అని సూర్య ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని లాలనగా అడిగాడు. సూర్యకి ఆ ఇంట్లో రావాలి అంటేనే భయం వేసింది. అదే భయం ఇప్పటికి కూడా తనలో ఉండటంతో చేతిని బయటికి చూపిస్తూ ఉన్నాడు. ఇక నుండి నువ్వేమీ భయపడవలసిన అవసరం లేదు. అయినా ఇది నీ ఇల్లు, ఇక్కడ నువ్వు భయపడటమేంట్రా? నేను మీ నాన్నని, తను మీ అమ్మ కదా. అలానే అలానే ఉండాలి, సరేనా? ఎవరిని చూసి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఇక్కడ నిన్ను ఎవ్వరు ఏమీ అనరు. ఒకవేళ ఎవరైనా నిన్ను భయపెట్టారు అంటే వెంటనే వచ్చి నాకు చెప్పు, నేను వాళ్ళ పని చూస్తాను అని సీరియస్గా చెప్పాడు విక్రమార్క. సరే అన్నట్లుగా భార్గవ్ విక్రమార్క భుజం మీద వాలిపోయాడు. ఆ రూమ్ అంతా చూస్తూ ఉన్న హిరణ్యకి ఏదో తెలియని ఇన్సెక్యూర్ ఫీలింగ్. ఇంతకుముందు ఆరు నెలలు అదే రూమ్లో విక్రమార్కతో కలిసి ఉంది. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకొని అతడి భార్యగా ఇంటి లోపలికి, ఆ రూమ్ లోపలికి అడుగుపెట్టింది. తనకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఆమెను చూసిన విక్రమార్క, ఏంటి మేడం సూర్య అంటే భయపడుతున్నాడు, ఆంట్లో అర్థం ఉంది, కానీ మీరెందుకు ఇలా ఉన్నారు అని ఆమె ఫేస్లో ఉన్న ఫీలింగ్స్ని అర్థం చేసుకొని అడిగాడు విక్రమార్క. అది ఏం లేదు, కొత్తగా ఉంది. అదీ కాక ఈ ఇంటిలో నీ భార్యగా అడుగుపెట్టాను కదా. ఇంతకు ముందు నేను ఈ ఇంటిలో ఉన్న పొజిషన్ వేరు, ఇప్పుడు నా పొజిషన్ వేరు కదా, అందుకు మనసులో ఏదోలా ఉంది అని భుజాలు ఎగరేస్తూ సింపుల్గా చెప్పింది హిరణ్య. గతాన్ని మర్చిపోండి మేడం, మర్చిపోవాలి. గతంలోనే ఉంటే భవిష్యత్తు మన కళ్ళ ముందు ఎప్పటికీ కనిపించదు, అంతా చీకటిగానే ఉంటుంది అని విక్రమార్క చెప్పి ఆమె చుట్టూ ఒక చేతిని వేసి దగ్గరకు తీసుకున్నాడు. ట్రై చేస్తాను, కానీ మర్చిపోలేని గతం కదా నాది అని సింపుల్గా చెప్పేసి అతని నుండి దూరం జరిగి, సూర్య వెళ్ళి డ్రెస్ మార్చుకుందాం పద అని చెప్పి సూర్యని డ్రెస్సింగ్ రూమ్లోనికి తీసుకొని వెళ్ళి అతడికి డ్రెస్ అని తను అనుకుంటున్నప్పుడే విక్రమార్క ఆమెకు సూర్య డ్రెస్ తీసుకొని వచ్చి ఇచ్చాడు. Thank you, అసలు ఈ విషయమే మర్చిపోయాను, సూర్య బట్టలు ఇక్కడ లేవు కదా అని తను అంటున్నప్పుడే నేను రాజుతో అన్నీ తెప్పించాను అని చెప్పి ఆమె చేతిలో డ్రెస్ పెట్టి ఆ రూమ్లో నుండి బయటకు వచ్చేశాడు విక్రమార్క. హిరణ్య సూర్యకి డ్రెస్ మార్చి ఫుడ్ తింటావా సూర్య, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని సూర్యాని అడుగుతూనే విక్రమార్క వైపు చూసింది. కరెక్ట్గా అప్పుడే వాళ్ళ రూమ్ కాలింగ్ బెల్ మోగటంతో విక్రమార్కనే డోర్ ఓపెన్ చేసి బయట ఉన్న రాజు చేతుల్లో ఉన్న ట్రేని తన చేతుల్లోనికి తీసుకుని ఇక నువ్వు వెళ్ళు అన్నట్లుగా కళ్ళతోనే చెప్పి రూమ్ డోర్ క్లోజ్ చేసేసి లోపలికి వచ్చి, మేడం సూర్యకి మాత్రమే కాదు మీరు కూడా ఫుడ్ తినండి, చాలా లేట్ అయిపోయింది కదా ఇప్పటికే అని ఆ ట్రేని హిరణ్య ముందు పెట్టాడు విక్రమార్క. నా మనసులో అనుకుంటున్న విషయాలు అంత ఖచ్చితంగా ఈ విక్రమార్కకు ఎలా తెలిసిపోతాయో ఏంటో. నా మనసు బాగా చదివేసినట్లున్నాడు. కరెక్ట్ టైంకి అన్నీ మా కళ్ళ ముందు ఉండేటట్లు చూస్తున్నాడు అని మనసులో అనుకుంటూనే సూర్యకి కడుపు నిండా ఫుడ్ పెట్టి సూర్యాని నిద్రపుచ్చిన తర్వాత అప్పుడు తను పెళ్లి కూతురు చీరలోనే ఉండటంతో తనకి అంత అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఆ చీర మార్చుకోవాలి అనుకొని విక్రమార్క మన బట్టలు అని విక్రమార్కని అడుగుతూనే ఒకప్పుడు తాను ఆ ఇంటిలోనే ఉన్నప్పుడు తను వేసుకున్న బట్టలు ఎక్కడ ఉంటాయో తనకు తెలుసు కాబట్టి ఆ కబోర్డ్ ఓపెన్ చేసి చూసింది హిరణ్య. ఏదో మనసులో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని మరీ హిరణ్య ఆ కబోర్డ్ ఓపెన్ చేసింది. మీ బట్టలు కూడా ఇదిగో ఈ బ్యాగ్లోనే ఉన్నాయి మేడం అని అప్పటికే డ్రెస్ మార్చుకొని వచ్చిన విక్రమార్క ఆమె ఏం చేస్తుందో తెలిసినా కూడా నార్మల్గా చెప్పేశాడు. ఆమె ఆ కబోర్డ్ ఎందుకు ఓపెన్ చేస్తుందో, ఆమె ఎక్స్పెక్టేషన్స్ మనసులో ఎలా ఉన్నాయో కూడా విక్రమార్క అర్థం చేసుకున్నాడు. మనసులోనే నవ్వుకున్నాడు. కానీ పైకి మాత్రం తనకేమీ తెలియదు అన్నట్లుగా సైలెంట్గా ఉన్నాడు, పట్టించుకోలేదు. అవునా, ఓకే అంటూ ఆ కబోర్డ్లో చూసిన ఆమెకి తను ఆ ఇంటిని వదిలేసి వెళ్ళినప్పుడు ఆ కబోర్డ్లో బట్టలు ఎలా అయితే ఉన్నాయో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉన్నాయి. వాటిని కదిలించినట్లు కూడా ఏమీ అనిపించలేదు. ఆఖరికి ఆ కబోర్డుకు ఒక్కసారి ఒక్కసారి కూడా ఓపెన్ చేసినట్లు తనకు అనిపించలేదు. బాగా బూజు పట్టి కనిపించటంతో విక్రమార్క వైపు చూసింది హిరణ్య. ఆమె మనసులో ఉన్నది ఏంటో అర్థం చేసుకున్న విక్రమార్క, మేడం నా ప్రేమ ఇలా పాత బట్టల్లో కాదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మారిపోతూ ఉంటుంది. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మీ వస్తువులన్నీ ఆ కబోర్డ్లోనే పెట్టాను, నేను కదిలించలేదు. మీరే లేనప్పుడు మీ వస్తువులతో నాకేంటి పని, వాటిని చూస్తూ టైం గడపటం నాకు నచ్చదు అని సింపుల్గా చెప్పేశాడు. హిరణ్య కళ్ళు చిన్నవి చేసి విక్రమార్క వైపు చూసి, నా మీద చాలా ప్రేమ ఉంది అన్నా, కనీసం నా వస్తువుల్ని జాగ్రత్తగా కూడా పెట్టలేకపోయావా అని వెటకారంగా అన్నది. ప్రేమ హుం, ప్రేమ మేడం ప్రేమ, నీ మీద మాత్రమే మేడం నా ప్రేమ, మీ వస్తువుల మీద కాదు అని తను కూడా అంతే వెటాకారంగా అన్నాడు విక్రమార్క. ఈ విక్రమార్కతో మాట్లాడటం చాలా కష్టం. ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలి అన్నా కూడా కష్టమే, అది ఎలాగూ చే జరగదు. అయినా నేనెందుకు ఇతడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలి? ఇతని మీద ప్రేమతో కాదు కదా నేను పెళ్లి చేసుకుంది, సూర్య కోసం కదా మా ఇద్దరి పెళ్లి జరిగింది అని మనసులో అనుకుంటూనే అక్కడ ఉన్న బ్యాగ్లో తన డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోనికి వెళ్ళిపోయింది. వెళుతున్న హిరణ్య వైపు చూసి విక్రమార్క నవ్వుకున్నాడు. ఇలా మీ వస్తువులని జాగ్రత్తగా దాచిపెట్టుకుని వాటిని చూస్తూ కాలం గడపటం, కాలం గురించి, టైం గురించి, ప్రేమ గురించి తెలియని వాళ్ళు చేసే వేస్ట్ ఆఫ్ టైం మేడం. కానీ నేను అలాంటి పనులు ఎప్పటికీ చెయ్యను. ఫ్యూచర్ గురించి మాత్రమే ఆలోచిస్తాను. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడటం నా నైజం కాదు. ఫ్యూచర్లో మీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటాను. నీ కళ్ళల్లో కన్నీటిని దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చూసుకునే బాధ్యత నాది మేడం, నాది. నా ప్రేమ ఇలానే ఉంటుంది, అది మీకు ముందు ముందు అర్థమవుతుందిలే అని మనసులో అనుకున్నాడు. డ్రెస్ మార్చుకుని వచ్చిన వెంటనే హిరణ్య సూర్య పక్కనే పడుకుంటుంటే, మేడం ఏంటి పడుకుంటున్నారు, ఫుడ్ తినాలి మర్చిపోయారా అని అన్నాడు. అప్పటికే టైం నాలుగు గంటలు దాటిపోయింది. ఆకలిగా లేదు, నిద్రొస్తుంది, ఈరోజు బాగా అలసిపోయాను అని చెప్పి ఆమె సూర్య పక్కనే పడుకుంది. విక్రమార్క కూడా ఆమెను ఫోర్స్ చేయకుండా ఓకే మేడం మీ ఇష్టం అంటూ ఆమెను కదిలించకుండా తను కూడా తన వర్క్లో ఉన్నాడు. అతడు అలా తనని కదిలించకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకోవటం చూసిన హిరణ్యకి, ఈ విక్రమార్క ఏంటి ఇలా నన్ను ఆకలితో పడుకోబెడుతున్నాడు, ఇంతకు ముందు అయితే ఇలా ఉండకూడదు మేడం, లేవాలి అని నాకు గోరుముద్దలు తినిపించేవాడు, లేదంటే నా చేత్తో తను తినాలి అని చెప్పేవాడు అని ఆమె అనుకుంటున్నప్పుడే తనకు గుర్తుకు వచ్చింది. తను మాత్రమే కాదు, విక్రమార్క కూడా ఉదయం నుంచి ఎటువంటి ఫుడ్ తీసుకోలేదు అని. ఏమనుకుందో ఏమో, ఐదు నిమిషాల తర్వాత హిరణ్య లేచి కూర్చొని నాకు ఆకలి అవుతుంది అని అన్నది. ఆకలైతే ఫుడ్ తినాలి మేడం, నిద్రపోతే కలలోనికి ఫుడ్ వచ్చి మీ ఆకలి తీరుస్తుంది అని మీరేమైనా కలలు కంటున్నారా ఏంటి అని వెటకారంగా అన్నాడు. నా మెడలో తాళి కట్టిన తర్వాత నా మీద ప్రేమ నీకు తగ్గిపోయింది అని అర్థమయ్యిందిలే. ఆ ప్రేమ నిజంగా తగ్గిందా లేదా అని తెలుసుకోవటానికే ఇదిగో ఈ చిన్న టెస్టింగ్ అని హిరణ్య చెప్పి ఫుడ్ ట్రే దగ్గరకు వచ్చింది.
అప్పటి వరకు చాలా సిన్సియర్గా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్న విక్రమార్క ఆమె ముందు వచ్చి కూర్చొని, మేడం నాకు కూడా ఫుడ్ పెట్టండి, నాకు కూడా ఆకలిగానే ఉంది అని అన్నాడు. తమరికి ఆకలైతే తమరే ఫుడ్ తినాలి అనుకుంటా అని హిరణ్య నోటిలో నుంచి మాట బయటకు రాకముందే విక్రమార్క చూసిన చూపుని చూసి మనసులో ఏమనుకుందో ఏమో, సరే సర్లే ఎందుకు అలా చూస్తావు, పెడతానులే ఫుడ్డే కదా అంటూ ఫస్ట్ ముద్ద అతడికి పెట్టింది. ఆ తర్వాత కూడా తను ఆకలి అని చెప్పి తినకుండా అతడికే పెడుతుంటే, లేదు మేడం మీరు కూడా తినాలి, మీకు ఆకలవుతుంది అని చెప్పారు కదా అని అంటూ ఆమె చేతినే ఆమె నోటి దగ్గర ఫుడ్ పెట్టించాడు. నువ్వు నాకు అస్సలు అర్థం కావు విక్రమార్క అని అంటూనే అతడికి ఫుడ్ పెడుతూనే తను కూడా తినేసింది. ఆమె హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చే సమయానికి విక్రమార్క వర్క్ అంతా కూడా పక్కన పడేసి సైలెంట్గా సూర్య పక్కన పడుకొని కనిపించటంతో, ఇదేంటి ఈ విక్రమార్క నిజంగానే నిద్రపోతున్నాడా అని అనుకుని విక్రమార్క దగ్గరగా వచ్చి ఫేస్ దగ్గర చేతిని ఆడించింది అతడిని టెస్ట్ చేయటానికి. మేడం నన్ను టెస్ట్ చేసింది చాలు, వచ్చి పడుకోండి, రాత్రి మీతో నాకు చాలా పని ఉంది, బహుశా మీకు నిద్ర ఉండకపోవచ్చు అని కళ్ళు తెరిచి ఆమెతో అల్లరిగా చెప్పి వెంటనే కళ్ళు మూసుకున్నాడు. హబ్బా ఈ విక్రమార్కకి ఒంటి నిండా కళ్ళే అని మనసులో తిట్టుకొని, రాత్రి నాతో ఇతడికి చాలా పని ఉందా, ఏం పనుంది అని అనుకుంటూనే సూర్యకి మరోవైపున వచ్చి పడుకుంది హిరణ్య. విక్రమార్క వాళ్ళిద్దరికీ నైట్ జరగవలసిన ఫస్ట్ నైట్ గురించి మాట్లాడుతున్నాడు అని ఆ క్షణం హిరణ్య అనుకోలేదు. నార్మల్గా ఏదైనా వర్క్ ఏమో అని అనుకున్నాడు. అలా తను పడుకున్నప్పుడే చారి వాళ్ళ పెళ్ళికి రాలేదు అని గుర్తుకు వచ్చి అదే విషయాన్ని అతడిని అడగాలి అనుకొని విక్రమార్క అని పిలిచింది. ఇప్పుడు కొత్తగా మీకు ఏం గుర్తుకు వచ్చింది మేడం నన్ను పిలుస్తున్నారు అని కళ్ళు తెరవకుండానే అడిగాడు విక్రమార్క. అది మన పెళ్ళికి మనం పిలిచిన వాళ్ళందరూ వచ్చారు, కానీ చారీ గారు మాత్రం రాలేదు. చారీ గారికి మన పెళ్ళి చూడాలి అని ఎప్పటి నుంచో నాకు చెప్తున్నారు. చాలా ఎగ్జైటింగ్గా కూడా ఫీల్ అయ్యారు మన పెళ్ళి అని చెప్పిన తర్వాత. అటువంటి చారీ గారు మన పెళ్ళికి రాకపోవటం ఏంటి అని అడిగింది హిరణ్య. చారీ వల్ల అమ్మగారికి ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి అని తెలిసి అప్పటికప్పుడు ఆపరేషన్ చెయ్యాలి అని డాక్టర్స్ చెప్పటంతో ఈరోజు ఉదయాన్నే ఆపరేషన్ చేశారు. అందుకే చారీ పెళ్ళికి రాలేదు, రాలేకపోయాడు. లేకపోతే చారీ పెళ్ళికి వచ్చి తన రెండో కోరికని తీర్చుకునేవాడు అని చెప్పి, ఇక మీ క్వశ్చన్స్ అనుమానాలు ఏమైనా మిగిలిపోతే వెంటనే అడిగేయండి మేడం.
నేను పడుకున్న తర్వాత లేవను, మీరు లేపినా నేను మీకు ఎటువంటి సమాధానాలు చెప్పను అని అన్నాడు విక్రమార్క. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా ఉంది అని అతడి మాటలను పట్టించుకోకుండా హిరణ్య అడుగుతుంటే విక్రమార్క కళ్ళు తెరిచి ఒక్క చూపు చూశాడు ఆమె వైపు. అంతే, సైలెంట్గా కుక్క పిల్లలా ఏమీ మాట్లాడకుండా పడుకుంది హిరణ్య. హబ్బా, నా మొగుడి ఒక్క చూపు చాలు అందరినీ శాసించటానికి. అదేంటో ధైర్యంగా మాట్లాడాలి అని ఇంతకుముందు ఏదో మాట్లాడాను కానీ ఇప్పుడు విక్రమార్క చూపు చూస్తుంటే మాట్లాడలేకపోతున్నాను ఎందుకో అని అనుకుంటూ తను కూడా కళ్ళు మూసుకొని పడుకుంది. ఆనంది రూంలోనికి వచ్చిన వెంటనే ఆనంద్ చేతిని గట్టిగా పట్టుకొని, నేను నిజమే చెప్తున్నాను ఆనంద్, మన భార్గవిని నేను చూశాను అని ఆనంది తన కొడుకు బ్రతికే ఉన్నాడు అన్న ఎగ్జైట్మెంట్తో తన భర్తతో చెప్పింది. నువ్వు పొరపాటు పడుతున్నావేమో ఆనంది, అయినా మన కొడుకు అప్పుడు చనిపోయాడు కదా, నువ్వు కూడా నీ కల్లారా చూసావు కదా, మరలా ఇప్పుడు విక్రమార్క ఎవరో ఒక బాబును తీసుకొని వస్తే మన భార్గవ్ అని అంటావేంటి? నువ్వు భార్గవ్ ఊహల్లోనే ఎక్కువగా ఉండటంతో అలా అనుకుని ఉంటావు అంతే, అంతకు మించి ఏమీ అయ్యి ఉండదులే అని కవర్ చేయటానికి ట్రై చేశాడు ఆనంద్, ఎక్కడ తన గురించి నిజం బయటపడుతుంది ఏమో అన్న భయంతో. ఒకవేళ నిజంగా విక్రమార్క భార్గవ్ని తీసుకొని వస్తే అప్పటికీ తనకు చావే ఖాయం అన్న భయం తనని వెంటాడింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం, లైక్, హైప్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. లేదా.